M NEWS కి స్వాగతం. ఆడపిల్లలను రక్షించి చదివించేలా చేయాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం భేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరం నుంచి అమలు చేస్తోందని, సమాజంలో మగపిల్లల కంటే ఆడపిల్లల సంఖ్య తక్కువగా ఉండడం కూడా బాధాకరమని నిడదవోలులో ICDS ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ అన్నారు. ముందుగా ICDS అధికారులు గర్భిణీలకు ఏర్పాటు చేసిన సామూహిక సీమంతాల్లో గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు పౌష్టికాహారం తీసుకోవడం వల్ల మీతో పాటు మీకు పుట్టబోయే బిడ్డలు కూడా ఎంతో ఆరోగ్యంగా పుడతారన్నారు. సమాజంలో ఆడపిల్లల పట్ల చులకన భావం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. మగపిల్లలకు పోషకాహారం పెట్టి ఆడపిల్లలకు తక్కువ పెట్టేవారని, అసలు పెట్టని వారు కూడా ఉన్నారన్నారు. చదువును మధ్యలో మానేసేవారు ఎక్కువగా ఆడపిల్లలని ఒక సర్వే ద్వారా వెల్లడైందన్నారు. ఆడపిల్లలకు కొన్ని ప్రత్యేక అవసరాలు ఉంటాయని, ఆ అవసరాలు తీర్చేలా పాఠశాలల్లో సదుపాయాలు లేకపోవటమే పాఠశాలలు మానేయటానికి కారణమవుతున్నాయన్నారు. రాబోయే కాలంలో పాఠశాలల్లో ఆడపిల్లలకు అవసరమైన సదుపాయాలు కల్పించడానికి తాము కృషి చేస్తామన్నారు.
ఆ పౌష్టికాహారాన్ని జాగ్రత్తగా తీసుకోండి. ఇప్పుడు మీరు తీసుకునేటువంటి పౌష్టికాహారం మీకు మాత్రమే కాదు, మీ కడుపులో ఉన్న బిడ్డకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది అనేటువంటిది గుర్తించి ఆ కార్యక్రమాన్ని చేపట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. కారణం ఏంటంటే ప్రధానమంత్రి గారు ఎంతో ఆ పౌష్టికాహారాన్ని జాగ్రత్తగా తీసుకోండి. ఇప్పుడు మీరు తీసుకునేటువంటి పౌష్టికాహారం మీకు మాత్రమే కాదు, మీ కడుపులో ఉన్న బిడ్డకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది అనేటువంటిది గుర్తించి ఆ కార్యక్రమాన్ని చేపట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. కారణం ఏంటంటే ప్రధానమంత్రి గారు ఎంతో సదుద్దేశంతో బేటీ బచావో బేటీ పడావో అనేటువంటి నినాదంతో ఆడబిడ్డని రక్షించండి, ఆడబిడ్డని చదివించండి, ఇది మన యొక్క నినాదంగా మనం తీసుకుని క్రితం సంవత్సరం నుంచి ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. అయితే ఈ సంవత్సరం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ కార్యక్రమాల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలనేటువంటి ఆదేశాన్ని మా అందరికీ కేబినెట్ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. కారణం ఏంటంటే మనం చూసుకుంటే మగపిల్లల కంటే ఆడపిల్లలు తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి కొన్నిసార్లు కనపడతా ఉంది. దాంతోపాటు లింగ నిర్ధారణ అనేటువంటిది చేయడం ద్వారా ఆడపిల్లలు పుట్టకుండా చేసుకోవాలనేటువంటి ప్రయత్నం కూడా, అది జరిగినా జరగకపోయినా ఆలోచన కూడా కొంతమందికి వస్తూ ఉంది. అదేవిధంగా చదువుకోవాల్సి వస్తే మగపిల్లడు చదువుకుంటాడు, ఆడపిల్లలు నీకెందుకు చదువు, నువ్వు ఇంట్లో పనిచేసుకో అనేటువంటి భావజాలం ఇవాటికి కూడా మనకి కొనసాగుతున్నటువంటి నేపథ్యం కనపడతా ఉంది. అదేవిధంగా ఆడపిల్లకి సరైనటువంటి పోషకాహారాన్ని అందించాలనేటువంటి ఆలోచన చేయకుండా మగబిడ్డలకి బాగా పెట్టి ఆ తర్వాత మిగిలింది మాత్రమే ఆడపిల్లలకి పెట్టేలాగా, ఒకవేళ మిగలకపోతే వాళ్ళకి పెట్టకుండా ఉండేలాగా ఉండేటువంటి పరిస్థితులు కూడా కొన్ని చోట్ల మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మనకి మగపిల్లాడైనా ఆడపిల్లైనా సమానమే. ఆడపిల్లని బాగా చూసుకోవాలి, రక్షించాలి, బాగా చదువుకోవాలి, బాగా చదువుకునేలా చేయాలి, ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచన మన మనసులోకి రావాలి. తద్వారా సమాజం మొత్తం కూడా మంచి వైపు వెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందుకే మీ అందరికీ నేను మనవి చేసేది, ఖచ్చితంగా మనం ఆడపిల్లని చదివించడం అనేటువంటి కార్యక్రమాన్ని మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఒకటి, ఆడపిల్లలకి కొన్ని ప్రత్యేక అవసరాలు ఉంటాయి. స్కూళ్ళలో డ్రాప్ అవుట్ తగ్గించాలనేటువంటి మాట మనం చెప్తున్నప్పటికీ కూడా చాలా చోట్ల ఆ మధ్య జరిగినటువంటి ఒక సవివరంగా జరిగినటువంటి ఒక సర్వేలో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఆడపిల్లలు ఎక్కువ మంది డ్రాప్ అవుట్స్ గా ఉంటున్నారు. ఎందుకు ఉంటున్నారు అంటే స్కూల్ వెళితే వాళ్ళకి అవసరాలు తీర్చే విధంగా సరైనటువంటి టాయిలెట్స్ లేకపోవడం వల్ల. మగపిల్లలు అయితే ఏదో రకంగా కార్యక్రమాన్ని చేయగలుగుతారు, ఆడపిల్లలు అలా చేయలేక సిగ్గుపడి మేము స్కూల్కి వెళ్ళడం అనేటువంటి మాటతో కూడా డ్రాప్ అవుట్స్ గా మిగిలిపోతున్నారు అనేటువంటి మాట కూడా వినపడతాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.